హాయ్ నమస్తే అండి. ఇలా చూసారా, ఈ మనకి పుల్లటి మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఇవి. నేను ఈ 4-5 రోజులు అవుతుందండి ఈ పక్కన పెట్టుకొని. ఎందుకంటే వంకాయ మొక్కల కోసం నేను ఇట్లా పులవ పెట్టాను. వడగడదాం. దీంట్లో అయితే నేనేం వేయలేదు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేసుకోవచ్చు, కానీ నేనేం వేయలేదు. ఇంగ వేద్దామని పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం ఇంగ వేద్దాం. ఇంగ దేనికంటే వంకాయలు కొంచెం పుచ్చులు పడుతున్నాయి, కొంచెమేందండి బాగానే పుచ్చులు పడుతున్నాయి. వంకాయలు, పచ్చిమిరపకాయలు మనకు పుచ్చులు పడుతున్నాయి కాబట్టి ఇది పొడి ఇంగవ, గడ్డింగవేం కాదు, పొడిదేను. కొంచెం బాగానే వేస్తున్నా, ఎందుకంటే వంకాయలు బాగా పుచ్చులు పడుతున్నాయి, అందుకే వేస్తున్నాను. మనం మొదట్లో కొన్ని పోయటానికి, చెట్లు మీద కొట్టడానికి వేస్తున్నాను. ఇంగ వల్ల కొంచెం పుచ్చు తగ్గిద్ది, వంకాయలకి పుచ్చు తగ్గిద్ది, పచ్చిమిరపకాయలు కూడా బాగానే కాస్తాయి. అందుకే నేను ఇట్లా వేస్తున్నాను. మనం ఇట్లా కలుపుకొని వాటికైతే కొడదాం. కొన్ని నీళ్లు పోసుకొని దీంట్లోనే ఇప్పుడు నేను ఈ డబ్బాడు పోసాను కదా, దీంట్లో మళ్ళీ ఈ నీళ్ళు, ఎందుకంటే కొన్ని వంగ చెట్లకి మిరప చెట్లు మటుకే కొడతాను, వాటికే చూద్దాం. వీటిలో కొంచెం నేనైతే ఇదిగో ఇదేనండి నా ఆయుధం, మొక్కల కోసం నేను వాడేది. ఏ లిక్విడ్ అయినా సరే దీంతోనే కొడతాను ఎక్కువ. నాకు ఇదే పని చేస్తుంది బాగా, అందుకే దీన్నే వాడుకుంటున్నాను. మనం ఇట్లా వడకట్టిపోతే ఈ కన్నాలకు కూడా ఏం అడ్డం పడదు, అందుకే దీంట్లో పోస్తున్నా. ఇగో చూసారా, ఇగో పచ్చిమిరకాయలు ఇట్లా కాస్తున్నాయి కదా, చూడండి ఎట్లుంది మొక్క చిన్నది, కాపు చూసారా ఎట్లుందో. ఇట్లా మనం వీటికి ఏదైనా ముడత రాకుండా, ఏదైనా పురుగు పట్టకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తగా మనం ముందే, మనకు తెలీదు ఎప్పుడు దానికి పురుగు వచ్చిద్దో తెలీదు, ఎప్పుడు తెల్లదోమ వచ్చిద్దో తెలీదు. అందుకే మనకు తోసింది ఏదో ఒకటి ఇట్లా నిమ్మ చెట్టు ఇలాంటి వాటికి మనం కొట్టుకోవాలి. నేనైతే ముఖ్యంగా ఈ మిరప చెట్లకి, వంగ చెట్లు కొట్టాలని పెట్టుకున్నాను. ఇదిగో వంకాయ మొక్క చూసారా ఎట్లా పూత మీన పిండి మీన ఉంది కదా. నేను పొద్దునైతే తెంపుకున్నాను వంకాయలు, ఇప్పుడు కొడుతున్నా. కొంచెం మొదట్లో పోసిన కొంచెం పురుగు తగ్గిద్దని. ఏం లేదండి, వంకాయలకి పురుగు బాగానే పడుతుంది. దీనికి ఎప్పటికప్పుడు ఏదో ఒక లిక్విడ్ మనం చల్లుకోవాలి. అందుకే దీనికి పూత మీద ఉంది కదా, పూత పిండి మీద ఉంది, అందుకే ఇట్లా కొడుతున్నాయి. ఇగో చూడండి ఎట్లా ఉన్నాయి. ఇదిగో ఇట్లా పురుగు పట్టి ఇట్లా ఎండిపోతున్నాయి చూడండి. ఇదిగో ఇట్లా లేకుండా పురుగు లేకుండా ఉంటుందని నేను కొడుతున్నాను. ఇప్పుడు ఇది కొట్టాము, మళ్ళీ 2 రోజుల తర్వాత ఏదో ఒక ద్రావణం మనం ఇస్తుంటే మొక్కలు బాగుంటాయి. మనకి కాయలు కొన్ని అన్నీ కాకపోయినా కొన్ని పోయినా కొన్ని అయినా మనకి వస్తాయని నేను ఈ ఇంగో ద్రావణం అయితే కొడుతున్నానండి. ఇంగో ద్రావణం వల్ల పూత బాగుంటుంది, కాయలు కూడా కొంచెం పురుగు వెనకాడిద్ది. ఇలా చూడండి ఈ టమాటా మొక్కలు, ఇప్పుడు ఈ టమాటా అయినా ఏదైనా ఇంగో తగిలితేనే కొంచెం బాగుంటాయి మొక్కలకి. అందుకే నేను ఇంగో ద్రావణం కొడుతున్నా. అప్పుడప్పుడు మార్చి కొట్టుకోవాలి. ఈ మొక్కలు మట్టుకైతే కొట్టి మిగతాయి కొంచెం ఇంగవ కలిపి నీళ్ళల్లో అయితే మొదట్లో పోస్తానండి. పోస్తే కొంచెం వెనకాడిద్దేమోనని నా ఆశ. ఎందుకంటే పిందెలు బాగా పడుతున్నాయి, ఇట్లా పుచ్చులు పడుతున్నాయి. 4 కాయలు పుచ్చిపోతే 2 కాయలు మంచిగా వస్తున్నాయి. అంత కాకుండా బాగుంటుందని నేను ఇంగవ ద్రావణం కొడుతున్నా. చూద్దాం ఈసారి ఎట్లా ఉంటాయో కాయలు చూడాలి. అందుకే ఇంగవ ద్రావణం కొడుతున్నాను. ఇక ఇవి చూసారా, ఇట్లా పిందెల మీద ఇట్లా ఉన్నప్పుడు మనం ఇంగవ ద్రావణం కొట్టామంటే కొంచెం మనకి ఉన్న పిందె పూత అంతా నిలిచిద్ది. దానివల్ల ప్రాబ్లం ఏముండదండి. మంచి లిక్విడ్ ఇంగో ద్రావణం అప్పుడప్పుడు కొట్టుకోవాలి మనం. వారానికి ఒక్కసారైనా మొదట్లో పోసుకోవచ్చు, ఇట్లా మొక్కల మీద కొట్టచ్చు, బాగా పనిచేసిద్ది ఇంగో ద్రావణం. ఇప్పుడు ఇది స్టార్ ఫ్రూట్ ఉంది, దీనికైనా సరే దేనికైనా దానివల్ల ప్రాబ్లం ఏముండదు. మంచి లిక్విడ్ ప్రతి దానికి వాడుకోవచ్చండి ఇంగో ద్రావణం. మజ్జిగ, పుల్ల మజ్జిగ. పుల్ల మజ్జిగ అంటే మనకి మిరప చెట్లకి బాగా పనిచేసిద్ది. మిరప చెట్లకు కూడా బాగా దానివల్ల మంచి పూత నిలబడిద్ది, కాయ బాగుంటుంది, కొంచెం తెల్లదోమ వెనకాడిద్ది, బాగుంటుంది. ఇవి చూడండి తేజాకాయలు పైన ఆకాశాన్ని చూస్తున్నాయి. ఇది చూడండి కొంచెం ఎట్లా ఉన్నాయి. చిన్న మొక్క పెట్టాను. ఇది టీవీ టబ్ అండి, తీసేశారు వెనక డొప్ప. దాన్ని ఎంతకూర దాకా పోవాలని దీంట్లో పెట్టాను ఒక్క మొక్క. దీంట్లోనే ఒక టమాటా మొక్క, ఇది ఒకటి పచ్చిమిరపకాయలు పెట్టాను. కాయలు చూడండి ఎంత బాగున్నాయో. అయితే తేజ కాయలు ఇవి, మంట బాగుంటాయి. నేను కావాలని ఇవి పెట్టుకున్నాను. కారం బాగుంటాయి. కొన్ని కొన్ని అయితే నాటి, కొన్ని ఇట్లా తేజాయి పెట్టాను. చూడండి దీని కాపు మొక్క చూడండి ఎంత ఉందో, ఎంతగా పిండి అయినా కాయలైనా చూడండి ఎట్లా ఉన్నాయో, ఎట్లా కాసింది, ఎంత బాగుందో చూడండి. అది దీంట్లో ఉన్న అడుగున మట్టి కూడా కొంచెం తక్కువే పాపం. నేను ఏదో లేని ఊరకట్ట గుచ్చాను మొక్క, అదే ప్రాబ్లం అయింది. బాగా కాపు అయితే బాగుంది. చూడండి ఎట్టుండయో కాయలు.
దీనికి ఇట్లా మనం పుల్ల మజ్జిగ కొట్టామంటే కొంచెం ఇంగ వేసి బాగుంటుంది. కొంచెం ఆకు ముడత అలాంటివి రాకుండా ఉంటాయి. అంటే ఎప్పుడో కాదండి, వారానికి ఒకసారి ఏదో ఒకటి యాప ద్రావణము, ఇట్లా మామూలుగా యాప కషాయము, ఇట్లా పుల్ల మజ్జిగ ఏదో ఒకటి కొడుతుంటేనే మనకి ఈ అనేది రాకుండా తగ్గుతాయి. మనకు తీరినప్పుడు ఎప్పుడో కదా కొట్టడం అన్నప్పుడు కావు, మన కెమికల్ కాదు కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా ఇవ్వాలి. ఇస్తేనే మనకి కొంచెం కంట్రోల్ అవుతుంది. ఎక్కువగా కాయకపోయినా కాసిన మట్టికి కాస్తాయి. ఎక్కువగా బుట్టలు బుట్టలు కాస్తాయి అని నేను అనను. కాసిన మట్టికి కాస్తాయి, మనకు సరిపోతాయి, ఇంట్లోకి సరిపోతాయి. ఇట్లా పండించుకోవచ్చు మనం. కొంచెం జాగ్రత్తగా ఏదో ఒకటి కొడుతుంటే అవి కూడా కంట్రోల్ అవుతాయి. చూసారా, ఈ మజ్జిగ, ఇది ఇంగువ, ఈ రెండు కలిపి మనం మొక్కలకి ఇట్లా ఇచ్చామంటే పచ్చిమిరపకాయలు కానీ వంకాయలు కానీ ఏవైనా సరే అండి, మనం మందార మొక్కలకైనా దేనికైనా కొట్టుకోవచ్చు. కానీ ముఖ్యంగా వంకాయ మొక్కల కోసమే నేను ఇది కలుపుకున్నాను. వంకాయ మొక్కలు, పచ్చిమిరపకాయ మొక్కలకి. ఎందుకంటే కొంచెం వంకాయ మొక్కలు పుచ్చులు పడుతున్నాయి. కొంచెం నీళ్ళల్లో కలిపి మొదిట్లో మజ్జిగ కలిపి చెట్ల మీద కొట్టాలని తీసుకొచ్చుకున్నానండి. సారి చూడాలి, ఎందుకంటే వంకాయలు బాగా పుచ్చులు పడుతున్నాయి, బాగా పుచ్చిపోతున్నాయి కూడా. అందుకనే ఇది వేసుకొచ్చి ఆ రెండింటిని కలిపి కొట్టాలని కొడుతున్నానండి. చూడాలి ఈసారి ఎట్లా ఉంటుందో. అంతేనండి, బాయ్.